Hi hello welcome to Star News Telugu. Tirumala శ్రీవారి లడ్డు ప్రసాదం కల్తీ నెయ్యి కేసును సుప్రీంకోర్టు నియమించిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు చేస్తున్న సంగతి అయితే తెలిసిందే. ఇక తాజాగా ఈ కేసులో కీలక విషయాలు కూడా వెల్లడించింది సిట్. వైసీపీ ప్రభుత్వం హయాంలో ఐదేళ్ల పాటు తిరుమల లడ్డు తయారీ కోసం తిరుమల తిరుపతి దేవస్థానానికి అరవై ఎనిమిది పాయింట్ డెబ్బై లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా అయినట్టు కూడా గుర్తించారు. ఇక బోలే బాబా ఒరోగానిక్ డైరీ ఈ కల్తీ నెయ్యిని టీటీడీకి పంపించినట్టు కూడా వెల్లడించారు. నెయ్యి కల్తీ చేయడానికి కూడా యాభై ఏడు పాయింట్ యాభై ఆరు లక్షల కిలోల palm oil, palm cane oil, ఇక పామ్ స్టెరిన్ వంటి కొన్ని రసాయనాలను కూడా వినియోగించారని కూడా సిట్ అయితే తెలిపింది. తిరుమల లడ్డూల తయారీకి ఉపయోగించిన నెయ్యిని మరొకసారి పరిరక్షించుకోనట్టు కూడా సిట్ అయితే తెలిపింది. ఇక గుజరాత్ లో ఆనంద్ లో ఉన్న National Dairy Development Board calf N D D B calf centre for centre for analysis and learning in instant and food లో ఆ ల్యాబ్ లో టెస్ట్ చేసి ఈ ఏడాది మార్చి ఇరవై ఏడున కల్తీ జరిగినట్టు కూడా ధృవీకరించామని సిట్ అయితే వెల్లడించింది. మొత్తం కల్తీ అయిన నెయ్యిలో నూట ముప్పై ఏడు పాయింట్ ఇరవై రెండు కోట్లు విలువైన ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఎనిమిది లక్షల కిలోల నెయ్యిని కూడా తిరుపతి జిల్లా పునబాకలోని శ్రీ వైష్ణవి డైరీ ద్వారా బోలేబాబా కంపెనీ టీటీడీకి అయితే పంపించింది. అయితే బోలేబాబా డైరీ నుంచి శ్రీ వైష్ణవి డైరీ నెయ్యిని కొనుగోలు చేసినట్టు ఆశీష్ అగర్వాల్ అనే వ్యక్తి సహాయంతో బోలేబాబా డైరీ నకిలీ రికార్డులను కూడా సృష్టించినట్టు సిట్ అధికారులు అయితే తెలిపారు. బోలేబాబాకు రెండు వందల యాభై ఒకటి పాయింట్ ముప్పై యాభై మూడు కోట్లు కాగా మిగతా కల్తీ నెయ్యిని ఏఆర్ డైరీ, మాల్ గంగా, బోలేబాబా సంస్థలు టీటీడీకి పంపినట్టుగా కూడా సిట్ అధికారులు అయితే వెల్లడించారు. ఇక ఈ కల్తీ నెయ్యి సరఫరా ద్వారా బోలేబాబా డైరీ డైరెక్టర్లను పోమలిన్ జైన్, ఇక విపిన్ జైన్లు రెండు వందల యాభై ఒకటి పాయింట్ యాభై మూడు కోట్లు ఆర్జించినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ నవంబర్ ఏడున అరెస్ట్ అర్జనైజ్ ఢిల్లీకి చెందిన అజయ్ కుమార్ సుగంధ్ రిమాండ్ రిపోర్ట్ లో కూడా ఈ మేరకు వివరాలు అయితే ఉన్నాయి. ఈ అజయ్ కుమార్ కు నెయ్యిని కల్తీ చేయడానికి అవసరమైన రసాయనాలను కూడా Harsh Fresh Foods Private Limited, Harsh Trading అనే రెండు కంపెనీలు పంపాడని కూడా విచారణలో అయితే వెల్లడైంది. అయితే తిరుమల మాత్రమే కాకుండా మరొక ఐదు ఆలయాలకు కూడా కల్తీ నెయ్యి పంపినట్టుగా కూడా గతంలోనే సిట్ అయితే గుర్తించింది. ఈ రెండు కంపెనీల్లో పోమిల్, విపిన్ జైన్ లో డైరెక్టర్ గా కూడా ఉండడం అయితే గమనార్హమే. మరి ఇలా చేయడం ద్వారా అజయ్ కుమార్ దాదాపుగా ఏడు పాయింట్ తొంభై నాలుగు కోట్లు ముట్టజెప్పినట్టుగా కూడా అధికారులు అయితే తెలిపారు. మరొక వైపు ఏఆర్ డైరీ ద్వారా తిరుమల నాలుగు కిలోల కల్తీ నెయ్యి వచ్చినట్టు సిటీ అధికారులు అయితే తెలిపారు. కానీ టీటీడీ వాటిని తప్పి వాటిని తిప్పి పంపించినట్టుగా కూడా తెలిపి వెల్లడించారు. అయితే బోలేబాబా డైరీ వాటిని శ్రీ వైష్ణవి డైరీ పేరుతో మళ్లీ పంపిస్తేనే దాన్ని టీటీడీ అనుమతించినట్టుగా కూడా సిట్ అయితే పేర్కొంది. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.